తూర్పుగోదావరి జిల్లా నిడదవోలుకు చెందిన విద్యార్థిని కుంచాల కైవల్యా రెడ్డి నాసా ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ ఎయిర్ అండ్ స్పేస్ ప్రోగ్రాంకి ఎంపికైంది. ఫ్లోరిడాలో టైటాన్స్ స్పేస్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో జరిగే వ్యోమగామి శిక్షణకు ప్రపంచవ్యాప్తంగా 36 దేశాల నుండి వేలాది మంది పోటీ పడగా 150 మంది మాత్రమే అర్హత సాధించారు. వారిలో కైవల్యారెడ్డి ఉండడం విశేషం. ఈ శిక్షణ నాలుగేళ్ల పాటు కొనసాగనుంది. చిన్న వయసులోనే ప్రతిభ చాటుకుని పదుల సంఖ్యలో రికార్డులు సాధించింది. చిన్నప్పటి నుండి తనకి వెన్నంటే సపోర్ట్ చేసిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపింది.
కైవల్యరెడ్డి కుంచాల, మాది నిడదవోలు. నేను టీఎస్ఐ ఆస్ట్రోనాట్ క్యాండిడేట్ కింద సెలెక్ట్ అయ్యాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ TSI, Titan Space Industries Private Limited అనేది ఒక ఫ్లోరిడా బేస్డ్ యుఎస్ కంపెనీ. మేము ఒక 150 candidates 36 countries నుండి రిప్రజెంట్ చేస్తున్నాం. దీనిని అంతటినీ లీడర్షిప్ సిఇఓ ఫౌండర్ అయిన నీల్ ఎస్ లక్ష్మణ్. ఆ తర్వాత మా ఇంతటికి ట్రైనింగ్ ఇవ్వబోతుంది చీఫ్ ఆస్ట్రోనాట్ అయిన నాసా వెటరన్ ఆస్ట్రోనాట్ విలియం బిల్ మెకార్థర్. ఆ తర్వాత ఇంకా చీఫ్ ఇంజనీర్ సిఓఓ కింద డాక్టర్ విజయ్, అంతకుముందు ఈసా ఆస్ట్రోనాట్స్కి ట్రైనింగ్ ఇచ్చిన డాక్టర్ వ్లాదిమిర్ ప్లెస్టర్, ఇంకా డిప్యూటీ చీఫ్ ఆస్ట్రోనాట్ కింద ఆస్ట్రోనాట్ మార్కస్ పోయింటెస్, ఈయన బ్రెజిల్ యొక్క ఫస్ట్ ఆస్ట్రోనాట్. ఇంకా సైకలాజికల్ రెడీనెస్ ట్రైనింగ్ కోసం డాక్టర్ మిండి హోవర్డ్. ఇలా గొప్ప గొప్ప రీసెర్చర్స్, సైంటిస్ట్ ఇంకా స్కాలర్స్ తోటి కలిపిన గ్రూప్ మాది. ఈ ట్రైనింగ్ వచ్చేసి 4 ఇయర్స్ జరుగుద్ది. టూ ఫేజెస్లో జరుగుద్ది. ఫస్ట్ మనకి థియరటికల్గా కావాల్సిన నాలెడ్జ్ వరకు థియరీ క్లాసెస్లో చెప్తారు. ఆ తర్వాత ఒక ఆస్ట్రోనాట్ అనే వ్యక్తి ఏంటంటే స్పేస్లోకి వెళ్ళిన తర్వాత ఎక్స్ట్రీమ్ కండిషన్స్ని ఫేస్ చేయాలి కాబట్టి ఈ కండిషన్స్ని మనం ముందు ఎక్స్పీరియన్స్ చేయడం కోసం ఈ ఈవా ఎక్స్ట్రా వెహిక్యులర్ యాక్టివిటీస్ కోసం డిఫరెంట్ సిమ్యులేషన్స్ ఉంటాయి. జీరో గ్రావిటీ, పారాబోలిక్ ఫ్లైట్స్ లో చేస్తారు. తర్వాత స్కూబా డైవింగ్, న్యూట్రల్ బోయన్సీ కోసం స్కై డైవింగ్, ఇలా అన్ని ఎక్స్పీరియన్సెస్ అయిన తర్వాత, ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత సక్సెస్ఫుల్గా మనకి 2029లో ఇనాగరల్ స్పేస్ ప్లేన్ మిషన్ అని జరుగుతుంది. దీంట్లో ఏంటంటే ఎర్త్ మీద నుండి ఒక 300 కిలోమీటర్స్ పైకి తీసుకెళ్తారు ఆ స్పేస్లోకి. ఆ తర్వాత మనకి 5 అవర్స్ మిషన్ అనమాట. టూ టూ టైమ్స్ ఆర్బిట్ చేస్తారు ఎర్త్ చుట్టూ. అప్పుడు two sun rises, two sunsets చూసే అవకాశం ఉంటుంది. దాంట్లో 3 అవర్స్ మైక్రోగ్రావిటీలో స్పెండ్ చేస్తారు. స్పెండ్ చేసే టైం అప్పుడు కావాల్సిన సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ తయారు చేస్తారు. సో ఇది వచ్చేసి మిషన్ డీటెయిల్స్.
విద్యార్థులకి
మనం అందరికీ ఒక్కొక్క డ్రీమ్ ఉంటుంది. ఎవరికి వాళ్ళకి ఒక్కొక్క డ్రీమ్ ఇండివిజువల్గా ఉంటుంది. కాబట్టి మనం ఫీల్డ్ ఆఫ్ ఇంట్రెస్ట్ని ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవాలి. ఆ తర్వాత అటువైపు మనం వెళ్ళడానికి మనం ఎంత చేయగలిగితే అంత చేయగలాలి. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఏమన్నారు? డ్రీమ్ బిగ్, చిన్న డ్రీమ్ అనేది పెద్ద క్రైమ్ అన్నారు. అంటే మనం ఏం చేయాలి? ఎంత పెద్ద గోల్ అయినా పెట్టుకోవచ్చు, కాకపోతే దానికి కావాల్సినంత హార్డ్ వర్క్ చేయాలి. చేయాలన్న ఇంట్రెస్ట్ ఉండాలి. అప్పుడు మనం వెళ్ళి మన పేరెంట్స్కి చెప్పి అప్పుడు టీచర్స్ కూడా సపోర్ట్ చేస్తారు. మా సెలెక్షన్ ప్రాసెస్ అయితే చాలా గట్టిగా జరిగింది. దాంట్లో ఏంటంటే 1 అవర్ ఇంటర్వ్యూ జరిగింది. దాంట్లో సిఇఓ ఫౌండర్తో పాటు చీఫ్ ఆస్ట్రోనాట్ ఆయనతో పాటు ఇంకా చీఫ్ ఇంజనీర్, సిఓఓ, వీళ్ళు ముగ్గురు కలిసి నన్ను ఇంటర్వ్యూ చేశారు. కావాల్సిన క్వశ్చన్స్ అడిగారు. నేను ఎలా కాంట్రిబ్యూట్ చేయగలను, నేను ఏం చేయగలను అనేది తెలుసుకున్న తర్వాత నన్ను సెలెక్ట్ చేశారు. ఆ తర్వాత ఇప్పటి వరకు నేను చిన్నప్పటి నుండి నేను ఆస్ట్రోనాట్ అవుతా ఇలా మామూలుగా అంటా ఉంటే మా పేరెంట్స్ నన్ను ఏమనకుండా, ఓకే, నువ్వు చేయగలవు అని చెప్పేసి నాకు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం కానీ, లేదంటే నాకు ఒకవేళ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేకపోతే వాళ్ళు బుక్స్ ఇవ్వడం కానీ, రిసోర్సెస్ ఇవ్వడం కానీ, ఒక టీచర్ని పెట్టడం కానీ, ఇలా నన్ను ఎట్లా అడిగినా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఫినాన్షియల్గా కానీ, సబ్స్టాన్షియల్గా, ఇంకా ఎమోషనల్గా, అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. ఇలాగే మా టీచర్స్ చేస్తూ వచ్చారు. ఇలా నా మెంటర్స్, వీళ్ళందరికీ చాలా thanks.